ఉన్నారా వేణుగారు?
అందరూనమ్మా తప్పనిసరిగా. మీకు చెప్పనవసరం లేదు, అయినా కూడా ప్రతి ఇంటికి వచ్చామని ఒక ఇది ఉండాలి కదా, పార్టీ ఏం చేస్తుంది అనేది మీకు కూడా తెలియాలి కాబట్టి అందరినీ కూడా ప్రతి కాదు స్నానం చేస్తున్నారు ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఇంటికి రావాలి. చెప్పు కొంచెం ఓటేయాలి, ఓటేయించాలి,
ఎండిఓ గారికి కూడా.
ఓటేయాలి, ఓటేయించాలి పిల్లల భవిష్యత్తు కోసం. ఏం చదువుతున్నావు? బెస్ట్ ఆఫ్ లక్ నీకు. ఏంటి ఏం చదువుతున్నావు? ఓకే, మా చెల్లి ఇద్దరు పిల్లల భవిష్యత్తు కోసం ఈ పోరాటం తప్పనిసరిగా మీ అందరూ సహకారం అందించాలి.
Okay okay.
అమ్మా రావాలి తప్పనిసరిగా మీ అందరూ. మీరు ఓటేయాలి, ఓటేయించాలి, ఎందుకు తప్పనిసరిగా.
ఆ.
గోర్ముట్ గోపాల, గవర్నమెంట్ గోపాల, ఓకే ఓకే ఓకే.
గవర్నమెంట్ గోపాల్ గారు నా ఫ్రెండ్ అండి, ఇద్దరు కలిసి చదువు.
ఉంటా. అందరూ సహకరించండి. అపార్ట్మెంట్ అందరూ ఒక మాట మీద ఉండండి. మీరు అందరూ మీటింగ్ వేసుకుని తప్పనిసరిగా ఏ సమస్య ఉన్న రిప్రజెంటేషన్ నేనే తప్పనిసరిగా ఇంట్లో కూడా తెలిసిన ఉన్నారు, పరమేశ్వరరావు ఇంతకుముందు చేసిన వాళ్ళే. తప్పనిసరిగా ఒక ఫోన్ కాల్తో మీకు ఏ పని ఉన్నా చేసి పెడతాం తప్పనిసరిగా. అందరూ పిల్లల భవిష్యత్తు కోసం మీ పోరాటం అందరూ సహకరించండి. అందరూ మాట్లాడుకోండి, అపార్ట్మెంట్ అంతా ఒక మాట మీద ఉండండి.
ఓకే.
మా బాధ్యత మేము చేస్తున్నాం. మీరు కూడా అపార్ట్మెంట్ లో ప్రతి ఒక్కళ్ళు ఓటింగ్ వచ్చేటట్టుగా చూడాలి. అందరూ ఒక మాట మీద మీరు అందరూ ఒక రోజు ఇప్పుడు మీటింగ్ వేసుకోండి. కోడ్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఏదైనా ఉన్నా కూడా మీకు ఫోన్లో నేను టచ్ లోనే ఉంటాను. మీ బాధ్యత.
అలాగే తప్పనిసరిగా వేయిస్తాం.
అదే అదే ఓకే, thank you. తప్పనిసరిగా అందరూ మీరు ఓటు వేయాలి, లేకపోతే ఓటు వేయించాలి, రెండు కూడా.
తప్పకుండా తప్పకుండా అండి, తప్పకుండా వేపిస్తాం.
Okay sir, thank you. వెయ్యాలి, ఇంకొకరు వేయించాలి, ఇదే నినాదం. తప్పనిసరిగా అందరూ సహకరించాలి. ఏ పని ఉన్నా సరే ఒక ఫోన్తో మీ ప్రెసిడెంట్ సెక్రటరీ చేయించే బాధ్యత. డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ సమస్య ఉన్నా సరే తీరుస్తాం. మీరు శానిటైజేషన్ దీని గురించి ఏం మున్సిపాలిటీలో ఉన్న ఇబ్బందుల గురించి ఏం ఆలోచించొద్దు. తప్పనిసరిగా పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు అంతా కాపాడాలంటే అందరూ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం జనసేన కూటమికి ఓటేయాలి, ఓటేయించాలనే నినాదంతో ఏదైతే సంకల్పయాత్ర మొదలుపెట్టామో అందులో భాగంగా మరి శాంతినగర్ వాళ్ళ మూడో రోజు కూడా తిరగటం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరి ఇంటికి కూడా, ఎందుకంటే ప్రజలు అందుబాటులో ఉండే దగ్గరగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళందరినీ కూడా చైతన్యపరచాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకం అని చెప్పి ఏదైతే చెప్తున్నారో, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలి, ఎందుకు నమ్మాలి అనేది ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడానికి ప్రతి ఒక్కరు కూడా చైతన్యంతో అందరూ కూడా ముందుకు వస్తున్నారు. తప్పనిసరిగా మేము ఏదైతే అడుగులో అడిగేయమని చెప్పి చెయ్యి చెయ్యి కలపమని ఏదైతే నినాదంతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో దానికి ప్రజలందరూ కూడా సహకారం అందిస్తామని తప్పనిసరిగా చెప్తున్నారు. రాష్ట్ర రక్షణే ధ్యేయంగా ప్రతి ఒక్కరు కూడా ఒక ఆశయం కోసం పనిచేయాలని ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మన స్వతంత్రం ముందు స్వతంత్రం కోసం పోరాడామో ఈ రోజున రాష్ట్రానికి స్వతంత్రం రావాలంటే ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయవలసిన అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. అదే నినాదంతో మరి ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరుస్తూ వాళ్ళందరినీ కూడా సంఘీభావం తెలపమని కోరుతున్నాం. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఘంటాపథంగా విజయం సాధించడం ఎలక్షన్లో ఖాయమని సందర్భంగా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అందరూ మరి సహకారాలు
మేము మీ పక్షం ఉన్నటువంటి జడ్జి గారు చేస్తున్నాం.
ఉన్నారా? తప్పనిసరిగా అందరు సహకారం.
సాయి జయ జయ సాయి. కప్పునానా? కప్పండి కప్పండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ. చేతులు పైన పెట్టండి.
बोलो सद्गुरु साईनाथ महाराज की, बोलो सद्गुरु साईनाथ महाराज की.
ధర్మాన్ని కాపాడటానికి మన తమ్ముడు వచ్చాడు. ధర్మో రక్షతి రక్షిత. ఎక్కడైతే ధర్మం కాపాడబడుతుందో అక్కడే భగవంతుడు ఉంటాడు. సత్య.
మీ అభిమానానికి కృతజ్ఞతని. తప్పనిసరిగా ఏ సమస్య వచ్చినా సరే మీ అపార్ట్మెంట్ వాసిగా ఏదున్నా సరే మీకు పాంప్లెట్ ఇచ్చే దాని మీద నా నెంబర్ కూడా ఉంది. మీకు ఇక్కడ ఎవరైనా అందుబాటులో ఎప్పుడైనా తారసపడపోయినా ఆ నెంబర్కి డైరెక్ట్గా మీరు ఎవరైనా చేయొచ్చు. తప్పనిసరిగా మీ ఇంటికి మనిషిని పంపించి ఆ పని చేసే బాధ్యత నేను తీసుకుంటా తప్పనిసరిగా. ఈ రాజకీయాల్లోకి యాదృచ్ఛికంగా, ఎందుకంటే అన్నగారి మరణానంతరం నేను రావాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ఒక ఆశయం కోసం వచ్చాను కానీ ఆశతో అయితే రాలేదు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఈ రాష్ట్రానికి రక్షించడానికి ఎవరో ఒకరు ముందడుగు వేయాలన్న ఉద్దేశంతో నేను ముందడుగు వేయడం జరిగింది. తప్పనిసరిగా నా అడుగులో అడుగేస్తూ ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరిచి ఈ రోజున మళ్ళీ తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరడానికి అందరం కూడా, ఎందుకంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో అందరూ కూడా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం లాగా ఇచ్చేశారో ఈ రోజున ఉప్పెనలాగా ప్రజలకు మనం వెళ్తున్నాం. ఓటు వేయాలి, ఓటు వేయించాలి. మీరు ఏంటంటే మీరు వేయటమే కాదు ఇంకొకరితో కూడా వేయించాలనే నినాదం అందరం కూడా తీసుకున్నాం. తప్పనిసరిగా ఆ విధంగా మీరు అందరూ సహకరించాలి. భవిష్యత్తులో మనం అందరం బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి అని అంటే ఈ రోజున చారిత్రక అవసరం తెలుగుదేశం తీసుకున్నాం. Thank you.
G V Mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.